Hi hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో అయితే మా ప్రాంతంలో జరిగే అతిపెద్ద జాతరను అయితే చూపించబోతున్నాము. ఇది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులో గల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పార్వతీపురం మన్యం డిస్టిక్ గుమ్మలక్ష్మీపురంలో అతిపెద్ద జాతర అయితే జరుగుతుంది.
బండి దించోని
ఈ జాతర సంవత్సరంలో ఒకసారి జరుగుతుంది. ఇక్కడ ఐదు రోజులైతే జాతర జరుగుతుంది. జనాలు అయితే తండోపతండాలుగా అటు ఒరిస్సా నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే తరలి వస్తూ ఉంటారు.
ఓ క్రౌడే క్రౌడ్ క్రౌడ్ హాస్పిటల్ కాకుండా
అసలే ఇది ఐదవ రోజు జాతర కాబట్టి క్రౌడ్ మాత్రం అసలు మామూలుగా ఉండదు. మా ప్రాంతంలో జాతరలు జరుగుతూ ఉంటాయి, కానీ అందులో అన్ని రకాల వస్తువులు అయితే అందుబాటులో ఉండవు. కానీ ఈ gummalaxmipuram jatharaలో అయితే అన్ని రకాల వస్తువులు అయితే తీసుకొని వస్తారు.
లక్ష్మి బా
exhibitions, jointwheels, rangula ratnam, circus, dances అంతా మొత్తం అయితే అసలు అదిరిపోతుంది అంతే. అలాగే ప్రజలు చేసే హంగామా అంతా ఇంతా కాదు. ఈ వీడియో అయితే ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. మీరైతే చివరి వరకు చూస్తే హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు ఫ్రెండ్స్.
బరువుతున్నా
అలాగే నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే లైక్ కొట్టేయండి, తర్వాత అయితే మర్చిపోతారేమో. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఎంటర్ అయిపోయాము. ఇదిగో ఎంట్రన్స్ లో అయితే ఇలా ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారు. చాలా బాగుంది ఇది చూడడానికి కూడా. ఇక్కడైతే అంతగా జనాలు అయితే లేరు, అలా వస్తున్నారు అంతే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి స్టార్టింగ్ లోనే ఇక్కడైతే ఒక పిల్లాడు తాడు మీద అయితే ముడుకలతో నడుస్తున్నాడు. ఇక్కడైతే ఈ పిల్లాడి ప్రతిభను చూసి కొందరైతే డబ్బులు వేస్తూ ఉంటారు. కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదా, ఈ సామెత అయితే కరెక్ట్ గా వీళ్ళకైతే సెట్ అయిపోయింది అంతే. ఆ పిల్లాడైతే అంత చిన్న తాడులో అయితే ఎలా బ్యాలెన్స్ చేసుకొని వస్తున్నాడో చూడండి. రోజు ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తదిలేండి. వాళ్ళు కూడా రోజునే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారేమో, అందుకే అంత ఈజీగా అయితే నడిచేస్తున్నారు అసలు భయం లేకుండా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఇది కూడా స్టార్టింగ్ లోనే. ఇక్కడైతే అన్ని రకాల వస్తువులు అయితే దొరుకుతూ ఉన్నాయి. దీని పక్కన చూసినట్లయితే చూడండి, చుట్టూ అయితే జనాలు ఎంత తండోపతండాలుగా అయితే వచ్చేసారు. చాలా ఎక్కువ మంది అయితే క్రౌడ్ ఉందన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్ లోనే ఇంత క్రౌడ్ ఉంది. ఇది వచ్చేసరికి సర్కస్. ఫ్రెండ్స్, ఒకసారి ఇటు చూడండి, ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్కి ఆడుకోవడానికి అయితే ఇక్కడ ముప్పై రూపాయలు అయితే తీసుకుంటున్నారు వాళ్ళు. ఇదిగోండి ఇటు పక్క చూస్తున్నారు కదా, ఇక్కడైతే అన్ని రకాల వస్తువులు అయితే దొరుకుతున్నాయి. ఇవి లేడీస్ కి కానీ ఎవరికైనా సరే అన్ని రకాల వస్తువులు అయితే చూడండి, గాజులు కూడా అన్ని అన్ని అయితే దొరుకుతున్నాయి. కొందరైతే తీసుకుంటున్నారు.
ఫ్రెండ్స్ అటు చూస్తున్నారు కదా, అది వచ్చేసరికి rangula ratnam. ఇక్కడ నుంచి అక్కడికి చేరుకోవాలంటే చూడండి జనాలు అయితే అంత తండోపతండాలుగా వచ్చేసారు. చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారన్నమాట క్రౌడ్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా చిన్నపిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి అయితే ఫ్లైట్ మోడల్ లో ఉన్నాయి, ఉండి తిరుగుతున్నాయి. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడైతే కొన్ని కొన్ని రకాల వస్తువులు అయితే దొరుకుతుంటాయి. వాటిని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఒకసారి మీరే చూసేయండి అలాగా లైట్ లైట్ గా. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒకసారి చూడండి, చిన్న పిల్లాడిని అయితే ఒక గెటప్ లో అయితే ఇక్కడ కూర్చొని పెట్టారు. ఆ గెటప్ నచ్చి కొందరైతే డబ్బులు ఇస్తూ ఉంటారు. అందుకనే ఈ విధంగా కొన్ని ప్రయత్నాలు అయితే ఇలా చేస్తున్నారు అనమాట డబ్బుల కోసం. ఫ్రెండ్స్ ఫైనల్లీ మేమైతే ఇక్కడ ఎక్కామన్నమాట. మా ఫ్రెండ్స్ అయితే ఎక్కారు, నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడైతే చూడండి, దీన్ని ఏమంటారు అసలు నాకైతే తెలీదు, బ్రేక్ dance ఏదో అంటారు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే నార్మల్ గా చాలా చాలా భయం వేస్తూ ఉంటది ఫస్ట్ టైం ఎక్కిన వాళ్ళకైతే. మేమైతే ఫస్ట్ టైం ఎక్కడం వల్ల చాలా భయం అయితే వేసింది అనమాట. అలా సెకండ్ టైం కూడా అలా ఎక్కితే అలా అలవాటు అయిపోద్ది, భయం ఏమి వేయదన్నమాట, నార్మల్ గానే ఉంటది. ఫ్రెండ్స్ ఫైనల్లీ మేమైతే rangula ratnamకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడికి ఎక్కాలా వద్దా అన్నది మా ఫ్రెండ్స్ ని బట్టి తెలుస్తది. ఒకసారి ఇప్పుడైతే దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ దగ్గరికి వెళ్ళాలన్నా చాలా క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉండిపోయింది అనమాట. దగ్గరికి వెళ్ళాలంటే టైం అయితే పట్టేస్తుంది. చూడండి మేమైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కుదాం అనుకున్నాం కానీ ఇప్పుడైతే ఎక్కట్లేదు అనమాట. చూడటానికైతే చాలా ఈజీగా కనిపిస్తుంది కానీ అక్కడ ఎక్కితేనే తెలుస్తుంటది. చాలా అంటే చాలా భయం వేస్తూ ఉంటది అనమాట. ఫస్ట్ టైం ఎక్కే వాళ్ళైతే అసలు చాలా అంటే చాలా భయపడతారు. అలాగే నేను కూడా అసలు ఒక్కసారి కూడా ఎక్కలేదు. ఈసారికైతే నేను ఎక్కాలనుకోవట్లేదు. ఇదిగో ఒకసారి చూడండి, ఇటు మొత్తం ఈ ప్రజలు చేసే హంగామా అయితే అంతా ఇంత కాదు, అసలు మామూలుగా లేదు. ఫుల్ సౌండ్, క్రౌడ్, అసలు మామూలు హంగామా చేయట్లేదు జనాలంతా కూడా. ఫ్రెండ్స్ ఇటు ఒకసారి చూడండి, ఇది వచ్చేసరికి ఉయ్యాల అని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఎక్కలేదు, కానీ ఇక్కడైతే అంత భయం వేయదని అనుకుంటున్నాను. దీని పక్కకైతే చూద్దాము. దీని పక్కన వచ్చేసరికి ఇదేమో నాకైతే తెలియదు. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కూడా చాలా భయంకరంగానే ఉంది అని అనుకుంటున్నాను నేను నా కళ్ళతో చూస్తుంటేనే. అక్కడ ఎక్కిన వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు, అరుస్తూ భయపడుతున్నారో లేకపోతే సరదా పడుతున్నారో ఏం తెలియట్లేదు, కానీ చాలా అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఒకసారి నేను చెప్పడం కన్నా మీరే ఒకసారి చూసేయండి ఎలా ఉందో.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసరికి ఫైనలీ ఇక్కడైతే dance చేయడానికి అయితే పెద్ద స్టేజ్ అయితే అరేంజ్ చేశారు. అక్కడైతే dance అన్నమాట వేస్తున్నారు. ఆ dance చూడడానికి అయితే చూడండి ఇంత ఎక్కువ మంది అయితే జనాభా అయితే వచ్చేసారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి మనమైతే ఆ dance అయితే చూద్దాము. ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను సైడ్ నుంచి అయితే తీస్తున్నాను. అక్కడైతే డి వాళ్ళు వచ్చేసి dance చేస్తున్నారంట. వాళ్ళెవరో నాకైతే తెలీదు, అలా అని పిలుస్తున్నారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ఇది వచ్చేసరికి చివరి పాయింట్ లో అయితే మేము ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాము. ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ ఫేమస్ అయిన ఆంజనేయుడి కొండపైకి అయితే వచ్చాము. కానీ ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుందేమో అనుకున్నాను, సరిగ్గా అయితే కనిపించట్లేదు. చూడండి జాతర జరిగే ప్రదేశం అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడైతే ఓన్లీ లైటింగ్ మాత్రమే ఎక్కువగా కనిపిస్తుంది. చిన్న చిన్న మూవ్స్ అయితే కనిపిస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మ్యాక్సిమం అన్ని కవర్ చేసేమని అనుకుంటున్నాము. కొన్ని కొన్ని అయితే మిస్ అయ్యాయి. కానీ ఈ వీడియో అయితే నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ జాతరలో మీరు కూడా ఉన్నట్లయితే నేను కూడా ఉన్నాను బ్రో అని చెప్పేసి కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా రిప్లై చేస్తాను. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త వీడియోతో అయితే నెక్స్ట్ కలుద్దాము. అంతవరకు సెలవు. Bye bye.